అదృష్టరత్నం పెట్టుకున్నాక ఏం జరిగిందో మీకు కానీ మీ వాళ్ళకి కానీ చెప్తే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది చక్కగా.
ఫస్ట్ ధనం ఎలా రావాలనో జీరో నుంచి హీరోకి అయితే ఖచ్చితంగా వెళ్ళొచ్చు గురువుగారు. సో అలాగే మంచి జ్ఞానం, బయట మనుషుల్లో మనం వెళ్తే ఎలా మాట్లాడాలనే ఫస్ట్ జ్ఞాన జ్ఞానబోధన.
సక్సెస్ మా ఏదైనా కాన్వర్జేషన్ కానీ వ్యవహారం కాడికి వెళ్తే పని సక్సెస్ అయిపోతుంది.
అవును గురుగారు, మనం ఏదనుకుంటే చిన్న చిన్న పనులు కానీ పెద్ద పెద్ద పనులు కానీ అయ్యే అవకాశం ఖచ్చితంగా నూటికి నూ నూరు పర్సెంట్ ఉంది గురుగారు. నేను గమనిస్తా ఉన్నా రెండు మూడు నెలల నుంచి మా వచ్చిన మా ఫ్రెండ్కి కానీ మా నాకు కానీ మంచి జ్ఞానం
ఈ ఈ మూడు నెలలు పెట్టుకున్న మూడు నెలలన్నా మీకు జీవితం అంతా అద్భుతంగా కనిపిస్తుందా?
కనిపిస్తుంది. మరొక జీవితం కనిపిస్తుంది, డబ్బులు వచ్చే మార్గాలు కూడా కనిపిస్తున్నాయి.
ఓకే,
అది గురుగారు ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి.
మీకు వంద కోట్లు సంపాదిస్తానని తెలిసిపోయిందా మీకు?
ఖచ్చితంగా గురుగారు.
వంద కోట్లు అంటే ఎదురు రోజుల్లో గొప్ప, ఈ రోజుల్లో ఏం గొప్ప కాదు. మనసుకి చెప్పగలగాలి వంద కోట్లు అంటే గొప్ప కాదు అనే విషయం మీరు ఎప్పుడైతే మనసుకు చెప్తారో మీరు అనుకున్న దానికంటే ఇంక ఎక్కువ వచ్చేటట్లు మార్గాలు కనిపించిపోతాయి.
అవును అవును గురుగారు, మీ
అమ్మవారే చేసి పెట్టిద్ది దగ్గరుండి. అదృష్టరత్నం ఉన్న చోట లక్ష కోట్లు సంపాదించిన వాళ్ళు నా దగ్గర మూడు వేల మంది పైన ఉన్నారు. జీవితాలు అద్భుతంగా మారిపోతాయి.
ఖచ్చితంగా గురుగారు.